నమస్తే. మన ఏజెన్సీ రావులపాలెంలో కొత్త స్టాక్ అయితే వచ్చింది. మనం గత వీడియోలో చూసినట్టు పైన కనిపిస్తుంది చూడండి, వాల్ మౌంట్ ఇన్వర్టర్స్. అవైతే కొత్త స్టాక్ వచ్చినాయి. అదే కాకుండా వేరే కంపెనీ లిథియం ఫెర్రోఫాస్ఫేట్ బ్యాటరీస్తో నడిచేటువంటి వేరే కంపెనీ ఇన్వర్టర్స్ కూడా, లైజిన్ బ్యాటరీస్, ఇవి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. దీనికి ప్రాముఖ్యత ఏంటంటే బ్యాటరీ ఇన్వర్టర్ కలిపి ఇందులోనే ఉంటుంది. 6 ఇయర్స్ వారంటీతో వస్తున్నటువంటి కొత్త ఇన్వర్టర్స్ అన్నమాట. ఈ లైజిన్ ఇన్వర్టర్లు కూడా ఎక్కువ కాలం మన్నికతో మన ముందుకు వస్తున్నాయండి. చూసుకోవచ్చండి, ఈ ఇన్వర్టర్కి మనకి కింద ఈ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం దీన్ని ఎక్కడికైనా తోసుకుని వెళ్ళొచ్చు. ఈజీగా తీసుకువెళ్ళగలిగేటువంటి సామర్థ్యం అయితే ఉన్నటువంటి ఈ ఇన్వర్టర్. బరువు కూడా ఇంచుమించుగా ఒక 25 కేజీల లోపు ఉంటుంది. చాలా క్వాలిటీస్ ఉన్నటువంటి ఇన్వర్టర్ 6 ఇయర్ వారంటీతో మన ముందుకు వస్తుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి. మణి ఏజెన్సీస్, రావులపాలెం.